నమస్తే, welcome to oneindia Telugu. నేను జోసఫ్. pawan kalyan చేసిన వ్యాఖ్యలు ఇటు ఏపీ అటు తమిళనాడు రాజకీయాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఆయన ఏం మాట్లాడారంటే, హిందీ గురించి తమిళనాడు సీఎం స్టాలిన్ ఉద్దేశిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి ఇప్పుడు పెద్ద వివాదాస్పదంగా మారాయి. మీ తమిళ సినిమాలు హిందీలో డబ్ చేసుకోవచ్చు, హిందీలోంచి డబ్బులు తెచ్చుకోవచ్చు, కానీ హిందీ భాష మాత్రం మీ మీద రుద్దకూడదా? అది తప్ప. హిందీ అనేది నేషనల్ లాంగ్వేజ్, నేర్చుకుంటే తప్పేంటి? మీకు పనిచేసే వాళ్ళు నార్త్ ఇండియన్స్ ఉండొచ్చు, హిందీ వాళ్ళు మీ దగ్గర పనిచేయచ్చు, కానీ మీకు మాత్రం హిందీ వద్దా అంటూ ఆయన జనసేన ఆవిర్భావ దినం రోజు తీవ్ర దుమారం రేపే వ్యాఖ్యలు అయితే చేశారు. సో అంతవరకు బాగానే ఉంది, దానికి చాలామంది మద్దతు కూడా ప్రకటించారు. దీనికి కౌంటర్గా స్టాలిన్ కూడా ఒక మాట చెప్పారు. నా ఉద్దేశాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, మేము చెప్పేది ఏంటంటే బలవంతంగా మా మీద రుద్దొద్దు, మా భాష మాకుంది, మాకెందుకు హిందీ, ఈ త్రిభాషా విధానం మాకు అవసరం లేదు అని ఆయన అన్నారు. అయితే ఇక్కడ ఏపీలో కూటమి ప్రభుత్వం ఉండడంతో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి త్రిభాషా విధానాన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. సౌత్లో ఆల్మోస్ట్ అందరూ సిద్ధంగా అయినప్పటికీ కూడా తమిళనాడు మాత్రం, ఇక్కడ మనం మరొక ముఖ్యమైన విషయం గమనించాలి. తమిళనాడు ప్రజలకు భాషాభిమానం విపరీతంగా ఉంటుంది. వాళ్ళ సిటీ బస్సులు మీరు చూడండి, తమిళ్లోనే పేర్లు రాస్తుంటాయి, ఇంగ్లీష్లో కూడా చాలా రేర్గా ఉంటాయి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు, ఇంగ్లీష్ ఉంటుంది. కానీ తమిళనాడులో, చెన్నైలో ఎవరన్నా మన వాళ్ళు వెళ్ళింటే చూడండి, ఖచ్చితంగా తమిళ్లోనే ఉంటుంది. వాళ్ళకి తమిళ్ అంటే అంత అభిమానం. అలాంటిది వాళ్ళ మీద హిందీ రుద్దుదామంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. సో దీనికి కౌంటర్గా ఇటీవల రాజకీయ పార్టీ పెట్టిన ప్రముఖ తమిళ hero vijay కూడా ఘాటుగానే స్పందించారు. పవన్ కళ్యాణ్ని ఉద్దేశిస్తూ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, ఒక మాట మాట్లాడే ముందు జాగ్రత్త అని ఇండైరెక్ట్గా మాస్ వార్నింగ్ ఇచ్చాడు విజయ్ పవన్ కళ్యాణ్కి. సో ఇప్పుడు ఈ గొడవ కాస్త రెండు హీరోల మధ్య గొడవగా కూడా మారే అవకాశం ఉన్నట్లు విశ్లేషకులు చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం ఒక కీలకమైన విషయం గమనించాలి. ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ స్కూల్స్లో, మిగతా స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తున్నాము అన్నప్పుడు ఇదే pawan kalyan ఎంత గగ్గోలు చేశాడో మనందరికీ తెలుసు. సో పరాయి భాష మీద మీకు ఎందుకంత మోజు, ఎందుకు నేర్చుకోవాలి అని తీవ్ర పెద్ద పెద్ద ఎత్తున స్పందించారు ఆయన. మరి అలాంటి pawan kalyan ఇప్పుడు హిందీ భాషని ఎందుకు రుద్దుతున్నాడు జనాల మీద, ఎందుకు ఆయనకు అంత అభిమానం? ఇక్కడ తమిళ hero vijay కూడా ఒక మాట చెప్పాడు.
pawan kalyan గారు, మీ ఎజెండా జనసేన ఎజెండా కాదు, ఇది బీజేపీ ఎజెండా అని మీరు ప్రజలపై రుద్దుతున్నారు. మీరేం చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి అని చెప్పారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చాలామంది వాదిస్తున్నారు. మరొక వైపు అప్పటి ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు కూడా ఘాటుగానే స్పందించారు. మనకు పరాయి భాష వద్దు, మన భాష అది కాదు, ఇలా ఎవరికి నచ్చింది. ఇదే కూటమి నేతలు, ఇదే కూటమి ప్రభుత్వంలో ఇదే ఇదే ఎన్డీఏ నేతలు జగన్ జగన్మోహన్ రెడ్డి పైన దుమ్మెత్తిపోశారు. మరి ఈరోజు ఒక్కరు కూడా హిందీ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఏమైనా మీ నోర్లు ఎందుకు మరి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చి హిందీని రుద్దుతుంటే ఒక్కరు కూడా స్పందించట్లేదు, అంతా దాన్ని సపోర్ట్ చేస్తున్నారు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ పెడతా అన్నప్పుడు ఎందుకు దాన్ని వ్యతిరేకించారు? ఇక్కడ విషయం ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. ఇంగ్లీష్కి ఆప్షన్ లేదు, కానీ హిందీకి ఆప్షన్ ఉంది. మనం ఇంటర్లో కానీ సెకండ్ లాంగ్వేజెస్గా ఇంగ్లీ హిందీ, సంస్కృతం, తెలుగు మూడు ఉంటాయి. అంటే అక్కడ అక్కడ ఒక ఆప్షన్ ఉంది, హిందీ నేర్చుకోవాలా వద్దని. కానీ ఇంగ్లీష్ అలా కాదు, it's an international language. So ఖచ్చితంగా ఒక సబ్జెక్టుగా ఇంగ్లీష్ ఉంటుంది. సో మనకు ఈ కోచింగ్ సెంటర్లో కూడా ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో నేర్పిస్తారు, కానీ ఇంగ్లీష్ అర్థం చేసుకోవడం నేర్పించరు. ఉదాహరణకు మన తెలుగే తీసుకోండి, ఎక్కడ దాకా ఎందుకు, ఓయ్ అనేది శ్రీకాకుళం సైడ్ వెళ్తే ఓయ్ అని బావని పిలుస్తారు. ఇక్కడ మనం క్యాజువల్గా ఓయ్ అని పిలుస్తాం. సో తెలుగులోనే ఇంత అర్థం ఉన్నప్పుడు అక్కడ హిందీ పదాలు తెలుగులో కొన్ని బూతులుగా మారిపోతాయి. తమిళకి హిందీకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి వాళ్ళు వద్దు అంటున్నారు. కానీ మన నేతలు మాత్రం ఆ రోజు ఇంగ్లీష్ మీడియాన్ని వ్యతిరేకించిన నేతలు ఈరోజు హిందీని బలవంతంగా రుద్దుతామంటే ఒక్కరు కూడా మాట్లాడట్లేదు. దీనిపై విజయ్ అన్నట్లు పవన్ కళ్యాణ్ది బీజేపీ ఎజెండానా జనసేన ఎజెండానా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మన మన భాష ఎంత చక్కని భాష, తెలుగు భాష, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. మరి అలాంటిది మనకెందుకు హిందీ అనేది ఎవరు కూడా ఆలోచించట్లేదు. ఆ రోజు ఇంగ్లీష్ మీడియం వద్దన్న నేతలు ఈరోజు హిందీ బలవంతంగా రుద్దుతున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఒక భాష రాష్ట్రాల మధ్య, రాజకీయ నాయకుల మధ్య, హీరోల మధ్య చిచ్చు పెడుతుంది అంటే ఏంటో అనుకున్నాం, కానీ ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఎవరి ఎజెండా వాళ్ళు పక్కన పడేసి పరాయి పార్టీల ఎజెండా ఎత్తుతున్నారు అనే ఒక విమర్శలు కూడా వస్తున్నాయి. మరి మాసులో అంత ఫాలోయింగ్, అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న pawan kalyan కూడా దీని మీద పునరాలోచించాలని చెప్పేసి అనేక మంది రాజకీయ విశ్లేషకులు వివరిస్తున్నారు.